Everyone, welcome back to channel Crazy Kalyani Vlogs. మీరు ఇక్కడ నా ఛానల్ ఫస్ట్ టైం చూసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీ వరకు నోటిఫికేషన్ వస్తుంది. ఇంకా ఆలస్యంగా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. చిన్ననాటి మధుర జ్ఞాపకాల్లో ఒకటైన పాటల పుస్తకాల గురించి నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఏంటి పాటల పుస్తకం అంటుంది, పాటల పుస్తకం గురించి ఏముంటుందా అని అనుకోకండి. వీడియోని లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. ఓకేనా ఫ్రెండ్స్? మనమందరం చిన్నప్పుడు ఏదో ఒక సోది చెప్పి మన అమ్మ వాళ్ళ దగ్గర 2 రూపాయలు కొట్టేసి పాటల పుస్తకం కొనుక్కొని ఉండే ఉంటాం కదా. అమ్మ నాన్న టీచర్స్కి దొరకకుండా ఈ పాటల పుస్తకాన్ని చాలా జాగ్రత్తగా నోట్బుక్స్ మధ్యలో పెట్టి దాచుకునేవాళ్ళం. మనం లైఫ్లో నోట్బుక్స్ని టెక్స్ట్ బుక్స్ని ఎంత చదివామో తెలియదు, కానీ ఈ పాటల పుస్తకాన్ని మాత్రం తెగ కంఠస్థం చేసేవాళ్ళం. 80s 90s కిడ్స్కి ఈ పాటల పుస్తకాలను తెలియని వాళ్ళంటూ ఉండరు, కొనుక్కొని వాళ్ళు కూడా ఉండనే ఉండరు. ఇక ఈ పాటల పుస్తకం లేని వాళ్ళు ఏం చేసేవారంటే ఆ లిరిక్స్ని అన్నింటినీ ఒక నోట్బుక్లో రాసుకొని పాటలు పాడుకునేవారు. ఇక కాంపిటీషన్స్లో కూడా ఈ పాటల పుస్తకం చూస్తూ పాడుకునేవాళ్ళు. ఇక హైలైట్ ఏంటంటే ఈ పాటల పుస్తకాల వంకతోటి వాళ్ళకి నచ్చిన క్రష్ తోటి మాట్లాడే ఛాన్స్ కొట్టేసేవాళ్ళు. నా దగ్గర ఈ సినిమా పాటల పుస్తకం ఉంది, నా దగ్గర ఆ సినిమా పాటల పుస్తకం ఉంది అంటుంటే ఇక అబ్బాయిలు అమ్మాయిల దగ్గర అంటుంటే ఏం చేస్తారు అమ్మాయిలు, అవును హే అవునా నాకు ఇవ్వవా, నేను మళ్ళీ పాట నేర్చుకుని నీ పుస్తకం నీకు ఇస్తానా అని అనేవాళ్ళు. అలా అనగానే వాళ్ళు మురిసిపోతూ ఇక వాళ్ళకి ఇచ్చేసేవాళ్ళు అమ్మాయిలకి ఆ పాటల పుస్తకాన్ని. ఇక వాళ్ళు నేర్చుకున్నాక వాళ్ళ పాటల పుస్తకం వాళ్ళు తిరిగి ఇచ్చేవాళ్ళు. ఇలా జరిగేది ఈ పాటల పుస్తకాల పేరుతోటి. ఇక అబ్బాయిలు అయితే వాళ్ళకి నచ్చిన పిల్లని తలుచుకుంటూ ఒక మంచి పాట నేర్చుకొని వాళ్ళకి నచ్చిన పిల్లని తలుచుకుంటూ పాట పాడుకునేవారు. అదే అమ్మాయి అయితే వాళ్ళకి నచ్చిన అబ్బాయిని తలుచుకుంటూ పాట పాడుకునేవారు. ఇలా జరిగింది. ఇక ఇలా ఎన్ని పాటల పుస్తకాలు కొని ఉంటామో లెక్కనే లేదు. అలా నలిగిపోయి చినిగిపోయి అలా బ్యాగ్లోనే పడి ఉండేది. ఇలా గడుస్తున్న కొన్ని ఇయర్స్కి మనకి న్యూస్ పేపర్లో కూడా ఆ లిరిక్స్ వచ్చేవి అనమాట. ఆ లిరిక్స్ని కూడా కట్ చేసుకొని చాలా జాగ్రత్తగా దాచుకునే వాళ్ళం. ఇలా పాటల పుస్తకాల గురించి గుర్తు చేసుకుంటే అప్పట్లో రోజులన్నీ ఒక క్షణం కళ్ళ ముందు మెదులుతున్నాయి. అప్పట్లో వాళ్ళకి నచ్చిన పిల్ల మీద పాడిన పాట, మనం క్లాస్ రూమ్లో ఫ్రెండ్స్తో సైలెంట్గా పాడుకున్న పాటలు, లిరిక్స్ మార్చుకొని చెప్పుకున్న డబల్ మీనింగ్ డైలాగ్స్లు, అబ్బాయి ఇవన్నీ గుర్తు చేసుకుంటే అవన్నీ మనకి కౌంట్లెస్ మెమరీస్ కదా. మీకు కూడా ఇలాంటి మెమరీస్ ఏమైనా ఉంటే నాకు కామెంట్ సెక్షన్ షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే అండి, bye, see next video.